ఓకే చేసిన తర్వాత
ఇప్పుడు వారికి పూలతో జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభాలని చెప్పి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ప్రాసెస్ ఏంటి? అదేవిధంగా నర్వ కృష్ణన్న గారిని, అదేవిధంగా అదేవిధంగా కౌన్సిలర్ బుర్రన్న, అదేవిధంగా నా భవిష్యత్ అన్న వేదికను తయారు చేస్తాను. ఇది జస్ట్ మోడల్, ఒక ఫైవ్ పర్సెంటే టెన్ రోజు ఎర్ర సత్యానికి నేను పనిచేసిన, చనిపోయిన.
అలుపెరగని యోధులారా, అసువులు బాసిన అమరులారా, అలుపెరగని యోధులారా, అసువులు బాసిన అమరులారా, ఏబిసిడిల వర్గీకరణకు వీరులో, మా జాతి గది మారుతుందంచని సూరులో. మాదిగ వీరులారా, మాదిగ పౌరి వారసులారా, అలుపెరగని యోధులారా, అసువులు బాసిన అమరులారా, అలుపెరగని యోధులారా, అసువులు బాసిన అమరులారా, వీరులారా, అసువులు బాసిన అమరులారా.
జోహార్ అమరవీరులకు. మరి వీళ్ళందరికీ ఒకసారి జోహార్లు తెలుపుకుందాం. జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో, జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో, మూలవాసులకు మూలవాసులకు ఆదివాసులకు ఈ అమరవీరులకు జై బోలో, జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో. దామోదరుకు దామోదరుకు మన రవికుమారుకు రవికుమారుకు ప్రభాకరన్నకు ప్రభాకరన్నకు భారతన్నకు జై బోలో, జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో. మూలవాసులకు ఈ దేశవాసులకు మన జాతి అమరులకు. ప్రియమైన మిత్రులారా, జాతి కోసం అమరులు వీళ్ళే కాదు, చరిత్రలో జాంబవంతుడికి, బలిమహారాజుకు, హిరణ్యాక్షునకు, హిరణ్యకశిపుకు, వాలి అంగదకు జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో.
అరుంధతమ్మకు, అంజనమ్మకు, అంజనమ్మకు, ఏకలవ్యుడికి, శంభోకునికి జై బోలో, జై బోలో, జై బోలో, మూలవాసులకు జై బోలో, జై బోలో, జై బోలో, కేశశాంబలికి జై బోలో, వేమన కవిరుకు జై బోలో, గురు రవిదాసుకు జై బోలో, జాసువ కవికి జై బోలో, శ్రామిక సంస్కృతికి జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, మూలవాసులకు జై బోలో, జాతివాసులకు జై బోలో, దేశవాసులకు జై బోలో, అంబేద్కర్కు జై బోలో, జగ్జీవన్కు జై బోలో, జ్యోతిబాపులకు జై బోలో, అంబేద్కర్కు జై బోలో, జగ్జీవన్కు జై బోలో, కాన్షీరాముకు జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, మూలవాసులకు జై బోలో, దేశవాసులకు జై బోలో, మూలవాసులకు జై బోలో, దేశవాసులకు జై బోలో, అమరవీరులకు జై బోలో, జోహార్ అమరవీరులకు.
ఈరోజు మాదిగలకు చాలా ఆనందకరమైన రోజు. నిన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో మాదిగలు ఎన్నేళ్ళు కలలు కంటూ యాభై ఏళ్లకు పైనుంచి పోరాడుతున్నటువంటి ఆకాంక్ష ఏదైతే ఉన్నదో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, ఆ వర్గీకరణకు సంబంధించినటువంటి ముసాయిదా బిల్లుని రాష్ట్ర మంత్రిమండలి నిన్న ఆమోదించింది. రాబోయే అసెంబ్లీ సమావేశాలలో ఆ ప్రతిపాదిత బిల్లుని పెట్టి చట్టంగా మార్చబోతున్నది. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాదిగలు అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాము. మాదిగలకి చాలా ఆనందకరమైనటువంటి రోజు ఈరోజు, సంబరం చేసుకోవాల్సినటువంటి రోజు. వర్గీకరణ చట్టం వెంటనే అమల్లోకి వచ్చి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో చట్టంగా మారి అమల్లోకి వస్తుంది. ఈ అమల్లోకి వచ్చిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా వచ్చేటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలని మాదిగలు, డక్కలి, చిందు, బైండ్ల, మేతర్ మొదలగు ఉపకులాల వాళ్ళంతా కూడా అనుభవించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాము. అట్లాగే కేవలం విద్యా ఉద్యోగ రంగాలకే మన సంక్షేమం పరిమితి కాదు. మనము ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం కూడా ఏబీసీ ప్రకారమే చట్టం నిధుల్ని కూడా తీసుకొచ్చుకొని ఇళ్ల స్థలాలు, ఇళ్ళు దున్ను దున్నుకోవడానికి పొలము, అలాగే సబ్సిడీలు, రకరకాల వ్యాపార పరిశ్రమలు కూడా స్థాపించుకొని ఆర్థికంగా కూడా విద్యా ఉద్యోగ ఆర్థికంగా కూడా మాదిగలు, మాదిగ అనుబంధ కులాలంతా కూడా బాగుపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ఉద్యమాన్ని వర్గీకరణ ఉద్యమంలో ఎంతోమంది వాళ్ళ భవిష్యత్తుని కోల్పోయారు, ప్రాణాలని పణంగా పెట్టారు. అట్లాగే వాళ్ళ ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు అన్నీ దెబ్బతీసుకొని వాళ్ళ యవ్వనాన్ని కూడా పణంగా పెట్టి ఈ ఉద్యమంలో ముప్పై ఏళ్లకు పైనటువంటి పోరాడారు. ఈ విజయం అంతా కూడా వాళ్ళకే చెందుతుందని చెప్పి సందర్భంగా మేము ప్రకటిస్తూ ఉన్నాము. వాళ్ళతో పాటు సంక్షేమ రంగంలో కూడా వర్గీకరణ సాధించుకొని మాదిగలు సాధికారం పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఇందుకోసం గాను ఇప్పటి వరకు ఉన్న మాదిరిగానే మాదిగలంతా కూడా ఒక ఆకాంక్షతో, ఐక్యతతో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాము.
ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి మాదిగ సంఘాలు, సంఘాల నాయకులు రీసెంట్గా సర్వోన్నత న్యాయస్థానం తీర్పును అనుసరిస్తూ ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ముందడుగు వేసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ కేటగిరైజేషన్కు అసెంబ్లీలో తీర్మానం చేయడం, ఏకసభ్య కమిటీ వేయడం, ఆ తర్వాత ఆ కమిటీ యొక్క రిపోర్ట్ తీసుకోవడం, దాన్ని ఆమోదించడం సామాజిక న్యాయం చేసినట్టుగా మాదిగ సంఘాలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి ముఖ్యమంత్రి గారు రీసెంట్గా నిన్ననే మరి క్యాబినెట్ సమావేశంలో బిల్లు యొక్క ముసాయిదాన్ని కూడా దాని తీర్మానం ద్వారా అంగీకరిస్తూ నెక్స్ట్ అసెంబ్లీలో బిల్లు కూడా రాబోతూ ఉంది. ఇది ఈ దేశ భారతదేశ చరిత్రలోనే అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి దళిత సంఘ దళిత జాతులకు అన్నింటికీ కూడా ఇదొక విజయోత్సవం లాంటిది, ఇదొక నూతన స్వాతంత్రం లాంటిది. ఈ ఈ జీవులకు అందరికీ, ఈ కులాలకు అందరికీ ఒక్క ఇదొక మాదిగలకు మాత్రమే న్యాయం జరిగిందనో లేకపోతే ఇంకొకరికి అన్యాయం జరిగిందని కాదు. ఇది ఈ దేశంలోనే అట్టడుగు వర్గాలకు కులం పేరుతో హింసింపబడ్డ, కులం పేరుతో వెనకబడ్డటువంటి జాతులకు ఏ రకంగా న్యాయం చేయాలనడానికి ఆ రోజు అంబేద్కర్ గారు కన్నటువంటి కలలను ఇవాళ ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు దాన్ని నిరూపించినట్టుగా, దాన్ని సార్థకత తీసుకొచ్చినట్టుగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఇకపోతే ఈ సందర్భంగా భవిష్యత్ కార్యాచరణ, ఈ సందర్భంగా ఈ అసంఖ్యాక చాలా సంవత్సరాలుగా ఒక ముప్పై ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పోరాడినటువంటి ఈ పోరాటం ఇవాళ సఫలీకృతమైంది కనుక ఇక పోరాడే అవసరం లేదు. మనమందరం కూడా కలిసిమెలిసిగా ఎక్కడైనా సందర్భం ఏదైనా రాజకీయాల్లో అలాంటి రాజకీయ నాయకులు ఏదైనా కోరుకున్నప్పుడు నేను మాలనా మాదిగలా అని అడిగి వాళ్ళ వాళ్ళ పార్టీల్లో అడిగితే ఓకే, కానీ మిగతా ఏ ఇష్యూలో కూడా మాల మాదిగలకి ఇంకోరికి ఇంకోరికి ఎవరికి కూడా పంచాయతీ లేకుండా అందరం కూడా కలిసికట్టుగా విద్యారంగంలో కానీ, ఆర్థికంగా కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయంగా కానీ కలిసికట్టుగా ముందుకెదగాలని మరొకసారి దళిత జాతుల ఐక్యతను చాటి చెప్పే క్రమంలో దానికి మళ్ళీ పునరంకితం కావడానికి ఈ సమావేశంలో సమాలోచన చేస్తూ పెద్దలు ఇవాళ మాకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి కృపాకరణ ఆ రోజు మొట్టమొదటి దండోర మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని పేరు పెట్టుకున్న నాడు ఈ రాష్ట్రమే కాదు దేశమంతా కూడా ఇకిలిచ్చి నవ్వి మమ్మల్ని అందరూ ఇదేం పేరు రా అన్నట్టు రోజుల్లో ఆ రోజు ఇన్ఛార్జ్గా వారు వచ్చినప్పుడు ఆ రోజు అప్పటికే నేను ఎన్ఎస్సీ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉండి కూడా మరి జాతి కొరకు అని చెప్పి వీళ్ళకందరికీ నేనే వెంటంటి ఉండి ఆ రోజు నుంచి కూడా ఉద్యమంలో కలిసి పనిచేసినాం. ఇవాళ మాకు నిజంగా కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పనిచేసిన వాళ్ళందరూ స్మరించుకుంటూ ఈ ఆనందాన్ని మేము ఇవాళ ఈ సమావేశం ద్వారా ఆనందాన్ని పొందుతున్నాం, ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా వంద రెట్లు ఎక్కువగా ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఈ ఎస్సీ కేటగిరైజేషన్కు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మమ్మల్ని అందరినీ, ఈ జాతులందరినీ ఆదుకున్న కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వానికి, రాహుల్ గాంధీ గారికి కానీ, సోనియా గాంధీ గారికి కానీ, మల్లికార్జున ఖర్గే గారికి కానీ కూడా ఈ సమావేశం ద్వారా మేమందరం కూడా చేతులెత్తి జోడించి శిరస్సు వంచి మరి వారి కృతజ్ఞతలు thanks చెప్తా ఉన్నాం.
ఈరోజు మాదిగ అమరవీరుల సంస్మరణ సందర్భంగా ఏదైతే వర్గీకరణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉపసంఘంతో ఆమోదింపజేసినరో దానికి మేము యావత్తు మాదిగ సమాజం నుంచి, అదేవిధంగా మాకు సహకరించిన సమాజానికి, అదేవిధంగా మరి మాదిగలో చాలామంది వేలాది మంది కూడా ఈ పోరాటంలో భాగస్వాములైనారు. మరి అలాంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మరి మేము ఏదైతే ఈ వర్గీకరణ అంశంలో చనిపోయినటువంటి మాదిగ అమరవీరులకు మరి అంకితం చేస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అయినా పెద్దలు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడడం జరిగింది. అయినా మాకు ఇంకా కొంచెం అనుమానం ఉంది. ఎందుకంటే ఏలియా గురిగింజ ఏం చేస్తుందని అంటే డప్పు డప్పు ఐదాన్ని తీసుకొని కొడతానన్నాడు. ఇప్పుడు నీ ఇష్టం వచ్చిన దానికి కొట్టుకో, ఇంకా డప్పు ఏడో కొట్టుకుంటావు ఆడో కొట్టుకో. ఎందుకంటే డప్పు పేరు మీద మోసం చేసే ఏలియా గురిగింజ నువ్వు ఎమోషన్ ఎటు చేసి ఈ మాదిగలను వాడుకుంటున్నావు. ప్రతిసారి కూడా నీ ఎత్తులు జిత్తులు మాకు తెలుసు, కానీ ఈ అమాక అమాయకమైనటువంటి మాదిగ యువతకు తెలియదు. దయచేసి నువ్వు ఏదన్నా డప్పు కొట్టాలనుకుంటే వర్గీకరణ సాధించనీకే కొట్టు, కానీ కుట్రలు పన్ని వర్గీకరణను విధ్వంసం చేసి మాలలకు సపోర్ట్ చేసి లేకుంటే రాజకీయ నాయకులకు సపోర్ట్ చేసి ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న మాలాంటి వాళ్లకు ఆత్మశోభ పెట్టిన వాడవవుతావని ఈ సందర్భంగా అమరవీరుల త్యాగాలను ఏం చేసినావో నీకు తెలుసు, ఏం చేస్తుండవో నీకు తెలుసు, మాకు తెలుసు. మేము ముప్పై ఏండ్ల నుంచి మరి ఈరోజు ఉద్యమాన్ని చేస్తున్నాం. నీ ఒక్కడవే కాదు, ఢిల్లీ లెవెల్లో మహబూబ్నగర్ జిల్లా నుంచి కృపాకర్ మాదిగ నాయకత్వంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసినాము. మేము కూడా మరి దాంట్లో భాగస్వాములం కనుక ఈ సందర్భంగా మంద గురిగింజ గారికి మళ్ళీ చెప్తా ఉన్నాము, ఈ సందర్భంగా నీవు ఎత్తుగడలు చెయ్యకు, ఎత్తుగడలు మానుకో, అయిపోయింది కానీ ఇది.
MRPS RR ఆధ్వర్యంలో ఈరోజు వర్గీకరణ సాధనలో భాగంగా ఉద్యమాన్ని నడిపిన సందర్భంగా ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సమావేశానికి ముఖ్య అతిథి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి కృపాకర్ మాదిగ గారు, అదేవిధంగా మరి పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాజీ మన వినోద్ గారు, అదేవిధంగా రమేష్ గారు. ప్రధానంగా ఇవాళ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించిన ఎవరైతే ఉద్యమ నాయకుల చరిత్రలో ఇవాళ గాంధీ భవన్ సంఘటనలో పొన్నల సురేందర్ కానీ, అదే విధంగా తాడుపర్తిలో ఏదైతే సందర్భించిన తాడుపర్తి రవి గారు కలెక్టరేట్ ముందు పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్న పరిస్థితి ఉంది. దానికి కారణం కూడా ప్రధానమైన నీవే. మరి ఈరోజు ప్రభాకర్ అనే పిల్లాడు ఏదైతే పాదయాత్రలో ఏదో పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి ప్రాంతంలో పాదయాత్రలో బాగా నడుస్తూ ఉంటే అక్కడ మాల సోదరులు కూడా దాడి చేస్తే అక్కడ చంపడం కూడా జరిగింది. ఇట్లా మరి అదేవిధంగా భారత కలెక్టరేట్ మీద నిరసన కార్యక్రమం ఉద్యమపరంగా చేస్తే అక్కడ పోలీసు తొక్కిసలాటలో అక్కడ కూడా చనిపోవడం జరిగింది. దా దా నడిమింటి దామోదర్ అనే గాంధీ భవన్ సంఘటనలో, పొన్నల సురేందర్ గాంధీ భవన్ సంఘటనలో, అదేవిధంగా మహేష్ మాదే గాంధీ భవన్ సంఘటనలు అంటే సోనియా గాంధీ వస్తున్న సందర్భంలో దాడి అక్కడ నిరసన తెలపాలని ఉద్దేశం పోతే అక్కడ వాళ్ళు ఆత్మాహుతిగా చేసుకొని అక్కడ చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడానికి కారణం కూడా ఇవాళ మందకృష్ణ మాదిగనే ప్రధాన కారణం అని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ ఏదైతే మన దామోదర్ రాజనరసింహ గారు కానీ, అదేవిధంగా షమీర్ అఖ్తర్ గారు కానీ, న్యాయబద్ధంగా ఉప కమిటీ సంబంధించిన ఏదైతే ఉత్తమ్ కుమార్ గారు కానీ ఈ కమిటీకి సంబంధించిన మొత్తం కూడా ఈ నాయకత్వం న్యాయబద్ధంగా ఇవాళ దీన్ని తీసుకొని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రే ఎనుముల రేవంత్ రెడ్డి గారు గారు ప్రత్యేకంగా ఈ రిజర్వేషన్ ఇవాళ ముసాయిదా బిల్లు ఇవాళ ఏదైతే సెక్రటరియట్లో పెట్టడానికి సిద్ధం చేసడం జరిగింది. దాన్ని వచ్చే పాల సమా ఏది అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా బిల్లు పెడతారని నమ్మకం ఉంది. ఆయనకు ప్రత్యేకంగా కూడా ఈ వేదిక తరపున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని.